చూడండి, మనము ఈరోజైతే మన గార్డెన్లో ఉన్నటువంటి sapota మొక్క నుండి ఇంచుమించు ఒక ముక్కాలు కేజీ వరకు నేను sapota harvest చేశాను. ఎంతమంది ఈ విధంగా ఆర్గానిక్ వేలోనే మొక్కలు పెంచుకుంటూ మొక్కల ద్వారా ఎంతమంది వెజి లీఫీ వెజిటేబుల్ కానీ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఆర్గానిక్ వేలే పండిస్తున్నారో ఒక కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో మన గార్డెన్లో ఉన్నటువంటి sapota మనము మొక్కని పెంచుకుంటున్నాము. sapota పళ్ళు అయితే చాలా అంటే చాలా మేము టూ డేస్ త్రీ డేస్ అవుతుంది గార్డెన్లోకి రాక. చాలా అంటే చాలా వచ్చాయి చూడండి. ఈరోజు జస్ట్ అలా మనం మొక్కలు చూద్దామని చెప్పేసి మార్నింగ్ వచ్చాను. ఇప్పుడే జస్ట్ sapota పళ్ళు అయితే చాలా వరకు మాగిపోయినాయి. ఇప్పుడు harvest చేసేద్దామండి. చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇవి మొత్తం అంతా ఫుల్ ఆర్గానిక్ ఆర్గానిక్ వేలోనే మనము పండించినటువంటి sapota పళ్ళు అండి. మీకు వీడియోకి నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్దాం. చూడండి, ఇదైతే sapota పండిపోయింది చూసారా, పట్టుకుంటానే వచ్చింది. ఇంకా చాలా అంటే చాలా మాగిపోయినాయి. మనం చెక్ చేసుకుంటూ వీటిని harvest చేసేద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా పండిపోయింది. సైజ్ అయితే పెద్దగా కాలేదు కానీ చాలా అంటే చాలా పండిపోయినాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి. మనకి ఎక్కడ చూసినా మన టెర్రస్ గార్డెన్లో sapota మొక్క అనేది చాలా వరకు కాయలు పండిపోయినాయండి. ప్రతిదీ కూడా మనం చెక్ చేయాలి, ఎందుకంటే మనం టచ్ చేస్తానే కొద్దిగా మెత్తగా ఉంటుంది. ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇదైతే పండిపోయింది చూడండి ఫ్రెండ్స్, ఇది పండిపోయింది. అలా ముట్టుకుంటేనే వచ్చేస్తుంది చూసారా. ఇంకా ఇవన్నీ లేదు. ఇప్పుడైతే త్రీ కోసాము, ఇంకా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకటి కూడా పండిపోయింది చూసారా. మనం టచ్ చేస్తానే మనకు ఇక్కడ ఇది కూడా పండిపోయింది చూడండి, ఇది కూడా పండిపోయింది ఫ్రెండ్స్ చూసారా. ఇన్ని వచ్చాయి, ఐదు ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఉన్నాయి, లోపలికి వెళ్తాను.
చూడండి, ఇక్కడంతా మొత్తం అన్ని sapota కాయలను నా మీద కూడా ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి. ఇది చూడండి, ఇది పండించలేదు, ఇది కొద్దిగా పండాలి. ఓకే, ఇది చూడండి, ఇది పండిపోయింది చూసారా, పట్టుకుంటాను ఊసిపోయింది. ఇది కూడా పండిపోయింది చూడండి, చాలా పండాయండి. ఇంకా ఇది చూడండి, ఇది కూడా పండిపోయింది, ఇది కూడా పండిందండి చూసారా. మనం ముట్టుకుంటానే ఈ విధంగా మనకి పండింటే ఊసిపోతాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి, ప్రతిదీ చెక్ చేయాలి. ఇది ఫుల్ ఆర్గానిక్ అండి. ఇది కూడా కొద్దిగా పండింది చూసారా, ఇది కూడా పండిందండి. ఇక్కడ ఉన్నాయి పైన చూద్దాము. ఇది కూడా పండిందండి. నేనైతే ఏ కెమికల్ వాడనండి, మనం ప్యూర్ వచ్చి ఆర్గానిక్ వేలోనే నేను నేను sapota పండ్లు కానీ కాయగూరలు కానీ ప్రతిదీ కూడా. ఇక్కడ ఒకటి పండిపోయింది, ఇది కూడా పండిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, దాదాపుగా హాఫ్ కేజీ అయిపోయినాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా harvest చేద్దాము. ఇది కొద్దిగా ఇంకా పండాలి, ఇది కూడా కొద్దిగా ఇంకా ఇంకా కొన్ని రోజులు పోవాలన్నమాట, ఇంకా కొద్దిగా పండాలన్నమాట. ఓకే అండి, ఇప్పుడైతే నేను కొద్దిగా పర్వాలేదు, ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి చూసారా. ఇక్కడ ఇటుపక్క చూసినా కూడా మనకి ఇంకా కాయలు పండేటి కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పడిపోయింది ఒకటి. మనం గార్డెన్లో మనం ఆర్గానిక్ వేలో పండించుకునేటివి చాలా స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్, ఆ టేస్ట్ కూడా వేరే ఉంటుంది. ఇంకా చాలా ఉన్నాయి, ఇవి ఇంకా పండాలి. చూడండి, ఒక హాఫ్ కేజీ పైనే వచ్చాయి, ముక్కాలు కేజీ ఉంటాయి దాదాపు. చూడండి, స్మెల్ అయితే చాలా అంటే చాలా మంచిగా వస్తుంది స్మెల్. మనం ఆర్గానిక్ వేలో కదా మనము పండించినవి కాబట్టి నేను పైకి రాగానే కిందికి స్మెల్ వస్తుంది అనమాట, పండాయని చెప్పేసి నాకు అర్థమైపోయింది. అందుకని చెప్పేసి ఇది కూడా పండింది చూడండి, పట్టుకుంటానే ఊసిపోయింది.
చూశారు కదా, మన గార్డెన్లో నేను ఈరోజు sapota పళ్ళని harvest చేశాను. మీరు కూడా ఎంతమంది ఈ విధంగా terrace garden మెయింటైన్ చేస్తూ టెర్రస్ గార్డెన్లోనే ఆర్గానిక్ వేలో ఎంతమంది ఆర్గానిక్ వెజిటేబుల్ కానీ ఆర్గానిక్ ఫ్రూట్స్ కానీ పండిస్తున్నారో ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనము సొంతంగా కష్టపడి మనము మొక్కలు నాటుకొని మొక్కలకి పోషకాలు ఇచ్చి సరైన పోషకాలు ఇచ్చి మొక్క ద్వారా మనము కాయ కానీ పో మనం వెజిటేబుల్స్ కానీ పండించుకొని తినడంలో ఆ ఆనందమే వేరండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. Happy gardening.